న్యాయంగా దక్కాల్సింది దక్కక తప్పదు. Thank you very much. వస్తానక్క.
All the best.
బామ్మ ఆరోగ్యం జాగ్రత్త, కప్పుతో తిరిగి వస్తాను.
అట్టగే మనోడా.
మావా బిగులు నాన్నా, వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండకూడదు. వెళ్ళిన చోట అందరూ మీ పేరు చెప్పుకునేలా చీల్చి చెండాడిరండి. బతికినంతకాలం మీ ఆట వాళ్ళకు గుర్తుండాలి. ఏందే?
తప్పకుండా గుర్తుండిపోద్ది నాన్న.
అవును నాన్న,
ఇప్పుడు నలుగురే మీరు వెళ్తాంది. మీ వెనకమాల ఇంకా ఎంతో మందికి నేను దారి చూపాలయ్యా. అలాగే నాన్న.
ఇక్కడ ఉంటే సూపలేం, వెళ్దాం రండి. రా కిరణ్.
సరే మేము వెళ్ళొస్తాం నాన్న.
వెళ్ళొస్తాను.
ఏ బాగుండు బాగుండు, బాయ్ నాన్న. రే బిగిలో నాన్న, 15 రోజులు నువ్వెటు ఊళ్ళో ఉండిపోయేది లేదు. స్టేషన్కి ఐడి కార్డు వచ్చి ఉండాలి.
అబ్బా
ఎక్కడ? అదిగో ఆ మూవ్ అవని ట్రైన్ కి టాటా చూపిస్తూ నటిస్తోంది చూడు నాన్న, ఆ ఎర్ర గొడుగు. అబ్బో రే డొనాల్డో, ఆ ఎర్ర గొడుగు నెత్తుకురండ్రా.
ఏమో గుడి కింద కోకిల పిలుస్తున్నారు రా.
మైకిల్ నాన్న చూస్తారు.
ఆయనే పిలుస్తున్నారు రా.
యా పిలుస్తోంది ఆయన, రా రా రమ్మంటుంటే రా.
నేను రాను, వదలండి.
రమ్మంటుంటే.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
రండే ఏంజల్ ఆశీర్వాదం.
నాన్న.
డాక్టరా?
లేదు నాన్న, ఫిజియోథెరపిస్ట్.
ఆ వాటర్ can ఆశీర్వాదం కూతురా నువ్వు?
అవునా, నా క్యాన్కి 7 రూపాయలు పెంచాడు.
అవును నాన్న.
మనోణ్ణి కప్పు గెలుచుకొని రాని, నేనే ఇంటికొచ్చి మాట్లాడతా.
హై
ఏరా, నేను మిమ్మల్ని ఒకే ఒక్కసారి కావలించుకున్నా ప్లీజ్. వచ్చేరా. Thank you very much నాన్న. మీరు తప్పు కనుకోపోతే మీ ముందు ఒకే ఒకసారి ఈ అమ్మాయిని కావలించుకున్నా ప్లీజ్.
నానా మంది గౌరవమైన కుటుంబం.
కావలించుకో. Thanks నాన్న.
నాన్నగారు ముందు.
అన్నా నువ్వేమనుకున్నంటే నేను ఒక్కసారి
అమ్మయ్యా
అడిగింది ఆడైతే నన్ను కొడతావేంటి?
నేనంది నిన్నన్నా.
వస్తావు నాన్న. రే రే రే, తనని లాక్కుపోతావు ఇంద్రా.
రండిరా.
సారీ నాన్న, బాయ్. రామ్మా కోడలు పిల్ల, రా.
చాలు పదన్నా.
వస్తున్నాను రా.
రే వెళ్ళొస్తారా, బాయ్.
గుణ, మేము వచ్చేదాకా తాతా గీటా అంటూ మాట పడకుండా ఇంట్లోనే ఉండు. టాటా.
బిగులు నాన్న, కప్పు ముఖ్యం బిగులు. కప్పు.
ఆ రోజు మాత్రం తను ఆ ట్రైన్లో ఎక్కుంటే తన జీవితం వేరుగా ఉండేది. తను లేకుండా ఢిల్లీ వెళ్ళిన మేము కూడా పెద్దగా ఏమీ సాధించలేకపోయాం. అయినా ఫుట్బాల్ తెలిసినంతగా అందులో ఉన్న పాలిటిక్స్ గురించి మాకు తెలియదు సార్. ఒక్క వారంలో ఊరికి పంపించారు. అందువల్ల దొరికిన ఉద్యోగాల్లో చేరిపోయాం. తర్వాత రోజు సడన్ గా మైకేల్ అన్న ఫోన్ చేసి రమ్మన్నాడు.
ఒక క్లబ్ ఫామ్ చేయరా, ఫుట్బాల్ క్లబ్. కష్టపడే అమ్మాయిలు, అర్హత ఉన్న అవకాశం వాళ్ళు ఎవరైనా సరే ట్రైన్ చేయరా. మనలో ఒక్కళ్ళని కూడా రానివ్వలేదు కదా. మనం 100 మందిని రెడీ చేసి
పట్టుదలతో తయారైంది సార్ ఈ టీం. ఈ టీంలో ఉన్న ఆడపిల్లలందరినీ సెలెక్ట్ చేసింది కూడా తనే. ఆ అమ్మాయిలు తినే తిండి, వేసుకునే dress, school fee, sports kit, travel, medical ఇవన్నీ ఇచ్చింది కూడా తనే. ఆ అమ్మాయిలెవ్వరికీ ఈ విషయం తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడు సార్. ఆ అమ్మాయిల కన్న కల వాళ్ల కల మాత్రమే కాదు, మైకేల్ కన్న కల. అందుకే చెప్తున్నాను సార్, అతని ఒక్కడి వల్ల ఈ కల నిజం చేయడం సాధ్యమవుతుంది.
సరేనమ్మా, నువ్విలా అంటున్నావు, అతని మనసులో ఏముందో తెలియదే.
కిరణ్ ఏం తప్పు చేశాడు రా? కిరణ్ ఏం ద్రోహం చేశాడు రా నీకు?
నాన్న నాన్న వదిలే.
అన్నా వీని నాకు వదిలే. వీడు చాలా రోజులుగా అప్స్కాన్లో ఉన్నాడు. ఓ 6 నెలల పాటు వీని తీహార్లోనూ బీహార్లోనూ లోపలేస్తే వీడి పొగరనుకుద్ది. పదరా.
7 సంవత్సరాలకి ముందు నీ కల ఏ రైల్వే స్టేషన్లో ఆగిందో అదే స్టేషన్లో ఇప్పుడు 15 మంది ఆడపిల్లలు అదే కలతో ఎదురు చూస్తున్నారు. ఎవరైనా వచ్చి ఆదుకోకపోతారా అని. ఈ ట్రైన్ని మాత్రం మిస్ చేయకన్నా ప్లీజ్.
సుమా, ఏమైంది?
బెర్త్ కన్ఫర్మ్ అయింది, వెళ్దాం రండి.
అక్క, కొత్త కోచ్ ఎవరో వస్తారు అన్నారు, ఆగుతాం.
కోచ్ లేకపోతే మ్యాచ్ ఎట్ట ఆడేది?
ఆ సంగతి తర్వాత మాట్లాడదాం, ముందు బ్యాగులు తీసుకొని బయలుదేరదాం. పోచి ఇందా.
ఏ ఏంటి, రండి వెళ్దాం.
ఆఖరి క్షణంలో ఎవరైనా వచ్చి కాపాడకపోతారా అక్క?
కాపాడతారు కాపాడతారు, పదండి.
అసోసియేషన్ వాళ్ళు కూడా అన్నారు పంపుతామని, పంపలేదు.
కీర్తన ఎక్కువే.
I'm Nessie, Andhra Pradesh team manager.
Me team ఎక్కడా?
ఏంటి ఎప్పుడు ఓసీ బస్సులు వచ్చేవాళ్ళు ఇప్పుడు ఏసీ బస్సులు వస్తున్నారు?
Hi sir, I'm Michael Rajappa, Navyandhra team coach.
A coach?
Sign please.
ఇది రావ్ రావయ్యా ఇటు.
టీమ్ అఫీషియల్స్ అందరూ ఉన్నారు.
పిలు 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 పిలు.
రే తొందరగా రండ్రా.
ఏంటిది?
Apple watch sir.
ఇంత అడ్వాన్స్ గా ఉండడం నచ్చదు, మైండెడ్.
సారీ సార్, ఇంకెప్పుడు యూజ్ చేయను. త్వరగా రండి.
ఎవర్రా ఈ అవెంజర్స్? అందరూ ఐరన్ మ్యాన్, హల్క్, థానోసుల్లా దిగుతున్నారు. అర్థమైందిరా, ఇదేరా మీకు ఎండ్ గేమ్.
సార్ బిజీ హో.
ఫిజియోథెరపిస్టా? అలాంటి వాళ్ళు మా టీంలో ఎవ్వరూ లేరు. మేమే ఒకళ్ళనొకళ్ళు బోర్లో పడుకోబెట్టి నొక్కుంటుంటాం.
తనేంది ఇక్కడికి వచ్చింది?
తలుపులన్నీ వేశారా?
వేశాం ఫాదర్.
మైకేల్ ఇక్కడ లేడుగా?
ఊర్లో లేడు ఫాదర్.
ఏంటండి?
ఊరుకోవే. దేవుని బిడ్డల సభకి ధన్యవాదాలు. ఏం చేయాలనే నీకు జాన్ని వివాహం.
ఫాదర్, ఫోన్ రింగ్ అవుతుంది.
Thank you my son. Father. ఏంట్రా నాతో ఇష్టం వచ్చినట్టు కామెడీ చేస్తున్నావు? మైకేల్ ఫోన్ లో ఉన్నాడమ్మా.
She is Angel, our team physiotherapist.
Okay, sign please.
ఏమనుకుంటున్నారు ఈ ఫెడరేషన్ లో? ఎవడో రౌడీని తీసుకొచ్చి కోచ్ అంటున్నారు. అతను వెళ్ళిపోయే వరకు నేను మ్యాచ్ ఆడబోయేది లేదు.
ఏంటక్క అంత మాట?
సుమా, కిరణ్ గారి ప్లేస్ లో ఇంకొకరిని చూడ్డానికి ఎవరికీ ఇష్టం లేదు. నీకున్న కోపమే మాకు ఉంది. ఫెడరేషన్ రూల్స్ ప్రకారం మనం కోచ్ లేకుండా మ్యాచ్ ఆడడం వీలు పడదు. వదిలే సుమా, మనం ఎన్నిసార్లు షూస్ లేకుండా ఆడాం, పస్తులతో పడుకున్నాం. అటువంటిదే ఈ సిచ్యువేషన్.
కప్పు గెలుచుకున్న తర్వాత మీ పనేమిటి? నన్ను పెళ్లి చేసుకోవడమే కదా. 2 నెలల్లో కప్పు గెలుస్తావు, నన్ను పెళ్లి చేసుకుంటావు. ఓకే?
అరే నువ్వు ఒకదానివి. ఆ అమ్మాయిలకి నేనెవరో తెలియదు, వాళ్ళకి నేనెవరో అర్థమయ్యేలా చేసి మ్యాచ్ ఆడి కప్పు గెలిచి.
ఆ సంగతి వదిలే, నన్నెందుకు తీసుకొచ్చావో అదైనా చెప్పు. నాతో రొమాంటిక్ గా ఉండడానికా? రావోయ్. అందరూ లోపలికి వెళ్ళండి మెల్లిగా.
Mr. Michael, this academy has its own dignity and a great history. कल जो हुआ था वो एक टेरर अटैक था। एक बुलेट अगर किसी प्लेयर को लग जाती तो ये नेशनल न्यूज बन जाती।
He and his team should be immediately expelled from the academy.
Sir, నేను తప్పు చేశానని మీరు అనుకుంటే నన్ను డిస్క్వాలిఫై చేయండి, బయటికి పంపించండి. ఆ అమ్మాయిలందరూ ఏం తప్పు చేశారు సార్? ఈ స్థాయికి రావడం.
Please sit down. బయటే బయటే ప్లీజ్. మీ అందరికి మైకేల్ రాజప్ప మాత్రమే తెలుసు, నాకు మాత్రమే బిగిల్ తెలుసు. He's the pride of the nation, our country's finest football player. After such a long time, he's back. అతనికి welcome చెప్పకుండా వెళ్ళకొడుతున్నారు.
नहीं सर, वो कल शूट आउट हुआ था।
Put a commission, file an FIR. Police దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి. And then I'll take a decision, not you.
Sorry sir.
Bigil, you have an important match tomorrow.
Yeah,
I'll deal with this. All the best to you.
thank you sir.
See you on the field tomorrow. Good luck.
Good morning, నమస్కారం.
నేను జ్ఞాపకం ఉన్నాను బిగిల్.
జ్ఞాపకం ఉన్నావు మిత్రమా.
ఏప్రిల్ 4 నా జీవితంలో మర్చిపోలేని మ్యాచ్ అది. అదే నేను చివరిగా ఓడిన మ్యాచ్.
నాకు అదే మర్చిపోలేని మ్యాచ్.
ఏ అదే నువ్వు చివరిగా గెలిచిన మ్యాచా?
అదే నేను చివరిగా ఆడిన match.
Bigil, Bigil, it's between Summer and Bigil.
All the best. Be careful.
18 సార్లు ఛాంపియన్షిప్ గెలుచుకున్న మణిపూర్ తో నేడు ఆంధ్ర తలపడబోతోంది. అండ్ 1-2 మణిపూర్. తక్కువ సమయంలో మొదటి గోల్ కొట్టారు.
ఏయ్, గుర్తుందా నీకు? నేనున్నది అక్కడ. అటెండ్ చేసావే.
ఓకే ఓకే మళ్ళీ it's okay, relax.
Andhra coach వచ్చి వాళ్ళని సముదాయించడానికి ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళిద్దరు వినేట్లు లేరు. ఒక పక్క మణిపూర్ టీం స్ట్రాంగ్ గా కోఆర్డినేషన్ తో ఆడుతున్నారు. బట్ ఇంకోవైపు ఆంధ్ర టీమ్ లో టీం కోఆర్డినేషన్ లేదన్న విషయం ఎంతో డిసప్పాయింట్మెంట్ గా ఉంది.
Relax. Oh.
Exactly గారు, first half of the match Manipur బ్రహ్మాండంగా ఆడుతున్నారు. 2-0 అనేది మణిపూర్ కి సంబంధించినంత వరకు పెద్ద అడ్వాంటేజ్. బట్ ఆంధ్ర విషయంలో ఇది ఒక అతి పెద్ద ఛాలెంజ్ అవుతుంది. సో సెకండ్ హాఫ్ లో వాళ్ళ ఆట తీరు ఎలా ఉండబోతుందో మనం చూద్దాం.
ఆంధ్ర టీం పుంజుకుంటుందో లేదో చూడాలి.
Team is completely out of form. Easy win for Manipur. ఇంత తేలిగ్గా మిస్ అయ్యామేంటా అని ఫీల్ అవుతున్నారా?
మాకు మంచి కోచ్ ఉండుంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచుండేవాళ్ళం. ఫెడరేషన్ అబ్జర్వ్ చేస్తుంది అనుకుంటాను. వాళ్ళు హెల్ప్ చేస్తే మేము మిగిలిన మ్యాచెస్ అయినా టఫ్ ఫైట్ ఇచ్చి గెలవడానికి ప్రయత్నిస్తాం. Thank you.